Nandyal జిల్లా మహానందిలో ఆలయ సమీపంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. పార్వతీపురం కాలనీ టోల్గేట్ సమీపంలో చిరుత కనిపించినట్లు స్థానికులు చెబుతున్నారు. చిరుత సంచారంతో స్థానిక ప్రజలు భయాందోళనకు లోనవుతున్నారు. అటవీ అధికారులు తక్షణమే చిరుతను పట్టుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఇక నంద్యాల జిల్లా మహానందిలో ఆలయ సమీపంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. పార్వతీపురం కాలనీ టోల్గేట్ సమీపంలో చిరుత కనిపించినట్లు స్థానికులు చెబుతున్నారు. చిరుత సంచారంతో స్థానిక ప్రజలు భయాందోళనకు లోనవుతున్నారు. అటవీ అధికారులు తక్షణమే చిరుతను పట్టుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిషోర్ అందిస్తారు. ఎస్ కిషోర్, మహానందిలో చిరుతపులి కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
నిన్న రాత్రి మహానంది శైవ క్షేత్రంలో పులి సంచరించిన ఆనవాళ్లు భక్తులను ఇటు ప్రజలను కూడా పూర్తి భయభ్రాంతుల్లోకి నెట్టేశాయి. ఇటీవల కాలంలో తరచుగా మహానంది ఆలయం సమీపంలో ఈ యొక్క చిరుతపులి సంచారం అన్నది ఆ ప్రాంత వాసుల్లో పూర్తి స్థాయిలో భయాందోళన రేకెత్తిస్తుంది. అయితే నిన్న ఆలయం మహానంది క్షేత్రంలోని ఆలయం వెనక మాడవీధుల్లో ఈ యొక్క పులి తిరిగినట్లుగా స్థానికంగా ఉన్నటువంటి దుకాణదారులతో పాటు భక్తులు చూశారు. అయితే ఇదే విషయాన్ని ఇటు ఆలయ అధికారులకు తెలియజేసే ప్రయత్నం చేశారు. అయితే వారెవరు కూడా సకాలంలో స్పందించిన పరిస్థితి కనపడలేదు. అయితే ఇదే అంశానికి సంబంధించి ఇటు ఫారెస్ట్ అధికారులు వచ్చారు. అయితే గతంలో కూడా 2-3 సార్లు ఈ యొక్క మహానంది ఆలయ పరిసరాల్లో పులి సంచరించిన నేపథ్యంలో రక్షణ చర్యలు చేపడతాం లేదా అటువైపు వస్తున్న పులులను గుర్తించి వాటిని సురక్షితమైన ప్రాంతానికి తరలించే ప్రయత్నం చేస్తామని అటవీ శాఖ అధికారులు చెప్పినప్పటికీ కూడా పులులు అనునిత్యం ఇటు నివాస ప్రాంతాలు, గుడి ఆలయ ప్రాంగణం ప్రాంతానికి రావటం అన్నది అందరినీ కలవరపరుస్తున్న అంశంగా చెప్పవచ్చు. ఏదేమైనా ఇటు ఫారెస్ట్ అధికారులు తక్షణమే పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని స్థానికంగా ఉన్నటువంటి దుకాణదారులు, మహానంది గ్రామ ప్రజలతో పాటు భక్తులందరూ కోరుకుంటున్న పరిస్థితి మహానందిలో నెలకొంది.
ఎస్ కిషోర్, ఈ ఓవరాల్ ఎపిసోడ్ పైన అటవీ అధికారులు ఏమంటున్నారు?
అటవీ అధికారులు చెప్తున్నది ఏవైతే పులులు ఉన్నాయో వాటి నీళ్లు తాగటానికి మిగతా అటవీలో సంచరిస్తున్న నేపథ్యంలో ఇటు వస్తున్నాయితే మహానంది ఆలయం అన్నది పూర్తి స్థాయిలో అటవీ ప్రాంతంలో నెలకొని ఉంటుంది. అయితే ఆలయం వెనక భాగం నుంచి ఈ యొక్క ముందుకు ఇటు పులులు రావటం అన్నది కూడా వాళ్ళు గుర్తించామని చెప్తున్నారు. అయితే ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేసి తక్షణం వాటిని ఇటువైపు రాకుండా దారి మళ్లించడమా లేదా ఇంకా డీప్ ఫారెస్ట్ లో వాటిని వదిలిపెట్టడమా లాంటిది చేస్తాం. అయితే దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో ఈ పులులు తప్పించుకు తిరుగుతున్నాయి, వాటికి సంబంధించి సిబ్బందిని పెంచైనా కూడా దాన్ని అరికడతామని చెప్పి ఫారెస్ట్ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది.
Right Kishore, thank you.